రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు. కృపా సత్య సంపూర్ణ నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దేగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నాయన, మరొకసారి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడటానికి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట ఏకీభవిస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మీరు మా మధ్య ఉండండి, మా ప్రార్థన ఆలకించండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు అయిన నా దేవా, నీ పాదాల దగ్గర మరొకసారి వచ్చి ఉన్నమయ్యా, జ్ఞాపకం చేసుకోండి నాయన. యేసయ్యా నా తండ్రి, నాయనా నా తండ్రి, మేము చేసే ప్రార్థన నీ దగ్గరికి ఎలా వస్తుందోనని మాతో మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు. మా యొక్క ప్రార్థనా జీవితంలో నా తండ్రి నీకు దగ్గరగా సమీపంగా ఉండాలి ప్రభా. నా తండ్రి, అధికంగా ప్రార్థన చేసి నీ సన్నిధిలో నీతో సహవాసం చేసేవారిగా ఉండాలని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన, మా అంతరంగములను నా తండ్రి శుద్ధి చేసుకోమన్నావు ప్రభా. మా యొక్క ప్రార్థనా వ్యవస్థ నా తండ్రి నాయన, ప్రార్థనలో నాయన పశ్చాత్తాపం కలిగి నాయన మా పాపములను ఒప్పుకొని నాయన విసర్జించిన వాటిని వెనుదిరిగి చూడకుండానట్లు నాయన నీ సన్నిధిలో ప్రార్థించే మనసును ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. మా అంతరంగము శుద్ధి చేసుకున్నప్పుడు మా ప్రార్థనను అంగీకరిస్తానన్నావు ప్రభా. ఎంతోమంది బిడ్డలు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాము, కానీ మాకు నాయన జవాబు రావట్లేదు. మా ప్రార్థన దేవుడు అంగీకరించట్లేదా, ఎందుచేత ఈ శోధనలు వచ్చున్నాయని నా తండ్రి మాలో మేము కుంగిపోతాము, కానీ మాలో ఉన్న లోపాన్ని మేము సరిచేసుకోలేని స్థితిలో ఉంటున్నామేమో ప్రభా. మా అంతరంగములను శుద్ధి చేసుకునే వారిగా విసర్జించబడిన వాటిని వెనుదిరిగి చూడకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. నాయన కుక్క వాంతికి తిరిగినట్లు కాకుండానట్లు నాయన విసర్జించిన వాటిని మేము మళ్ళా వెనుదిరిగి చూడకుండానట్లు పాపము తలపులతో మా హృదయంలో నుంచి తీసివేసి మా అంతరంగములను శుద్ధి చేయగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి. అటు రీతిగా ఉన్నప్పుడు మా యొక్క ప్రార్థన అంగీకరిస్తానన్నావు ప్రభా. దావీదు నా హృదయానుసారుడు నానే ప్రభా, దావీదు చేసిన ప్రార్థన అంగీకరించిన దేవుడు ప్రభా, మా ప్రార్థన అంగీకరించిన మేము ఏ పాటి వారం, ఎందుకు పనికిరాని వారు, యోగ్యత లేని వారము నా తండ్రి నాయన. నీ రక్తంలో కడగబడి విలువైన బిడ్డలుగా నాయన నీ యొక్క రాజ్యానికి వారసులుగా వారసురాలుగా నీవు మమ్మల్ని సిద్ధపరిచిన దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, మా దోషములను ప్రభా నా తండ్రి అడ్డుబండలు కాకుండానట్లు ప్రార్థనకు నా తండ్రి నాయన తొలగించమని కోరుచున్న ప్రతి అపవిత్రమైన వాటిని నాయన మేము నా తండ్రి కంటి చూపులతోనూ చెవులతోనూ ప్రభా మాటలతో మేము చూసిన నా తండ్రి క్రియల చేత మేము నాయన ఈ లోకంలో బాధించబడే వారిగా ఉంటున్నామేమో, ఆ పరిస్థితుల నుంచి మమ్మల్ని మార్చమని కోరుచున్నాము నాయన. సహాయకుడువు సంరక్షకుడు అయిన దేవా, ఈ లోకం అనే పాప జీవితంలో జీవిస్తున్న వారం నాయన పాపములో పడిపోకుండానట్లు నాయన ప్రత్యేకమైన బిడ్డలుగా, నీ బిడ్డలుగా, నీ జనాంగంగా, నీ సొత్తుగా మమ్మల్ని సిద్ధపరిచిన దేవుడు నాయన. నా తండ్రి వాటిలో నుంచి మేము తప్పిపోకుండానట్లు నాయన సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడు ఉన్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకో. రక్షింప రక్షింపనేరక ఉండునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, విననేరక ఉండినట్లు ఆయన చెవులు మందము కాలేదని మీ దోషములు మీకు దేవునికి అడ్డుగా వచ్చుచున్నవని మాట్లాడుచున్న దేవా నా తండ్రి నీకు వందనాలు. మా దోషములు నాయన మీకును మాకును మధ్య అడ్డుగండలుగా వస్తున్నాయని నీ వాక్యలేఖనాల గ్రంథం ద్వారా నా తండ్రి నాయన యెషయా గ్రంథం ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి రక్షింపనేరకుండానట్లు యెహోవా హస్తము కొరచ కాలేదన్నావు ప్రభా. నా తండ్రి నీ యొక్క హస్తము మా ఎడల ఎప్పుడూ నా తండ్రి సిద్ధముగానే ఉంటుంది. కానీ మా దోషములను ప్రభా అడ్డులుగా నా తండ్రి తెస్తున్నామేమో ప్రభా, అడ్డుబండలను తొలగించండి. మా పాపముల చేత మా ముఖమును మేము ఆయన మరుగుపరుచుకునే వారిగా ఉంటున్నామేమో. ఆ మరుగుపరిచిన ప్రతి ఒక్క అపవిత్రతను తొలగించిన ఆయన నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. మీ చేతుల రక్తము చేత నీ వేళ్ళు దోషము చేతను అపవిత్రమై ఉన్నాయని ప్రభా, మీ పెదవులు అబద్ధములు ఆడుచున్నవని నాయన, మీ నాలుక కీడును బట్టి మాట్లాడుచున్నాయని నా తండ్రి నాయన మీరు మాట్లాడుచున్నారయ్యా. మా చేతులు నిర్దోషమైన చేతులుగా ఉంచబడుటకు నాయన అపవిత్రమైన పెదవులు లేకుండానట్లు సహాయం తెచ్చి అబద్ధమాడే నాలుక నా తండ్రి కీడును బట్టి నాయన మాట్లాడకుండానట్లు మాహురు నా తండ్రి నాలుకను మేము అదుపులో పెట్టుకునే కృపను అనుగ్రహించండి నాయన. నీతిని బట్టి ఎవడు సాక్ష్యము పలుకుడు, సత్యమును బట్టి నేను ఎవడు వ్యాజ్యమాడడు. అందరూ వ్యర్థమైన దానిని నమ్ముకొని మోసపు మాటలు పలుకుదురు. చెడ్డము చెడుగును ప్రభా గర్భము ధరించిన పాపమునకు నుందురని మాట్లాడుచున్నవయ్యా నా తండ్రి. చెడైతే గర్భము ధరించిన పాపమును ప్రభా కందురని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. పాపాన్ని కంటారన్నావు ప్రభా నా తండ్రి. అలాంటి పాపమైన జీవితాన్ని మేము మా నాయన లేకుండానట్లు సహాయం దయచండి నాయన. నాయన వ్యాజ్యమాడే బిడ్డలుగా నీ సన్నిధిలో ఉండే కృపను అనుగ్రహించండి. వ్యర్థమైన వాటి కొరకు నాయన ఈ లోకపు మోసమైన మాటల కొరకు మేము వ్యాజ్యమాడకూడదు, కానీ నీ దగ్గర నీ పాదాల దగ్గర కన్నీరు విడిచి ప్రార్థన చేయుట ప్రతి బిడ్డలకు మాకును అనుగ్రహించండి నాయన. మా కాళ్లకు నాయన పరుగు నేర్పించగలిగిన దేవుడు నాయన నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. నిరపరాధులను నా తండ్రి చంపుట నా తండ్రి ఎంత హేయములైనవి ప్రభా మా తండ్రి. అలాంటి హేయకరమైన నా తండ్రి కార్యాలు మేము చేయకుండానట్లు మమ్మలను జ్ఞాపకం చేసుకో. మా ప్రవర్తనను మార్చగలిగిన దేవుడు ప్రభా పరిశుద్ధాత్మ దేవా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. వంకర త్రోవలను ప్రభా మాకు విడుదల దయచేయండి నా తండ్రి. నీకే స్తోత్రములు ప్రభా నాయన. న్యాయమునకు ప్రభా మేము నాయన తీర్పులోనికి నాయన రాబడకుండానట్లు నా సన్నిధిలో ప్రభా సిద్ధపాటు కలిగి మా పాపములను ఒప్పుకొని పశ్చాత్తాపం కలిగినప్పుడు ప్రభా మా ప్రార్థన అంగీకరించబడుతుందని మాట్లాడుచున్న దేవానికి వందనాలు స్తోత్రములు నాయన. నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి నా తండ్రి వెలిగే కృపను అనుగ్రహించండి. చీకటి కమ్మినప్పుడు చీకటి యొక్క త్రోవలను మేము తొలగించుకొని నాయన వెలుగు సంబంధులుగా ఉండే కృపను అనుగ్రహించండి. ప్రకాశించబడిన వారి వలె ఉండాలంటే నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా నాయన ప్రభా పశ్చాత్తాపము కలిగి జీవించమన్నావు ప్రభా. అప్పుడు ఐశ్వర్యమును నాయన ఆశీర్వాదమును నేను ఇస్తానని మాట్లాడుచున్నావు నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకో. తప్పిపోయిన కుమారుడు గురించి నా తండ్రి మీరు మాతో మాట్లాడుచున్నారు. తప్పిపోయిన కుమారుడు నాయనా నా తండ్రి నాయన ఆ పందుల యొక్క నా తండ్రి ఆ యొక్క నా తండ్రి దొడ్డులోనే ఉంటూ నా తండ్రి పందులు పెట్టి నాయన ఆహారం అప్పటను తింటూ నాయన ఎంత వేదనతో నేను చేసిన తప్పును బట్టి తన యొక్క నా తండ్రి తప్పును తెలుసుకొని ప్రభా తనంత వ్యర్థము చేసి నన్ను సమస్తమును పాడు చేసుకున్న స్థితిలో ప్రభా తని నాయన తన తండ్రి దగ్గర దాసిగా ఉన్నా చాలు, నేను ఏదో ఒక పని చేసుకొని బ్రతకవచ్చు, ఏంటి నా పరిస్థితి అని నాయన దుఃఖముతో నా తండ్రి కని నా తండ్రి కన్నీరు కార్చి ప్రభా తన హృదయంలో ఉన్న చెడుతనమును విసర్జించి ప్రభా తానున్న పరిస్థితిని బట్టి తన తండ్రి దగ్గరకు వచ్చినప్పుడు ప్రభా నా తండ్రి తన తండ్రి నాయన అంతరంగములను నాయన ఎరిగిన దేవుడవు నీవైనావు. పైన నా తండ్రి నాయన నాయన రూపము ఏ రీతిగా ఉన్నదో ఆ రీతిని బట్టి నువ్వు చూసి నాయన తండ్రి కుమారును హత్తుకొని ముద్దు పెట్టుకొని ప్రభా నా తండ్రి నాయన ప్రభా హక్కును చేర్చుకున్నాడయ్యా. మేము కూడా మా అంతరంగములో ఉన్న నా తండ్రి నాయన పాపములను ఒప్పుకొని మా దోష క్రియలను ఒప్పుకొని వంకర త్రోవలను విడిచిపెట్టి నీ సన్నిధికి నాయన నాయన విసర్జించిన వాటిని నా తను వెనుదిరిగి చూడకుండానట్లు ప్రభ తప్పిపోయిన కుమారుడు ఎలా అయితే నా తండ్రి నీ సన్నిధిలో తను ఎలా ఉన్నాడో ఆ పరిస్థితిని బట్టి నీ దగ్గరకు వచ్చినప్పుడు హక్కును చేర్చుకున్నావు ప్రభా. తలకు నాయన తైలాభిషేకమును ఇచ్చిన దేవుడు ప్రభా, నూతన వస్త్రములను ఇచ్చిన దేవుడు ప్రభా నా తండ్రి నాయన ఉంగరమునకు నాయన ఒక అధికారమునిచ్చిన దేవుడు ప్రభా నా తండ్రి తను అప్పటి వరకు నాయన తన పరిస్థితి నాయన నా తండ్రి తన యొక్క దోషముల చేత నింపబడ్డాడు. కానీ ఎప్పుడైతే విసర్జించబడ్డాడు, ఎప్పుడైతే తన దోషముల విషయంలో పశ్చాత్తాపం కలిగిన ఆయన నా తండ్రి దాని నుంచి విడుదల పొందుకోవాలనుకున్నాడో ఆ పరిస్థితిని బట్టి మీరు విడుదలనిచ్చిన దేవుడు ప్రభా నా తండ్రి కొద్ది నిమిషాలు నా తండ్రి తన తండ్రి దగ్గరకు వచ్చిన కొద్ది నా తండ్రి పాటి సమయంలోనే ప్రభా తను నాయన మరలా ఉన్నతమైన స్థితి కలిగినటువంటి వ్యక్తిగాను మార్చబడి ఉన్న దేవుడు. మేము కూడా అలా మార్చబడాలంటే నీ స్థితిలో ప్రభా మేము నడుచుకునే కృపను అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి తైలాభిషేకంతో నువ్వు అభిషేకిస్తానన్నావు ప్రభా, నన్ను అధికారం ఇస్తానన్నావు, నీ బిడ్డగా నీ సొత్తుగా నీ జనాంగంగా నువ్వు మమ్మల్ని ఏర్పాటు చేసుకుని నీ వారసులుగా మమ్మల్ని సిద్ధపరుస్తున్న దేవుడు ప్రభా. మేము తప్పిపోకుండానట్లు మా హృదయములను మార్చమని కోరుచున్నాము నాయన. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవా జ్ఞాపకం చేసుకో, మా పాపములను ఒప్పుకోలు మనసును మాకు అనుగ్రహించండి నాయన. ఎంతోమంది బిడ్డల విషయాల్లో ప్రార్థన నీ సన్నిధికి నాయన చేరట్లేదని దుఃఖముతో నాయన కన్నీరు విడిచుచు నాయన ఎన్నో సంవత్సరాల నుంచి కార్యములు జరగట్లేదని ప్రభా నా తండ్రి చింతిస్తున్నారేమో, కానీ వారిలో ఉన్న దోషములను నా పాపములను ఒప్పుకొని నాయన వారి త్రోవలను విడిచిపెట్టి నాయన ఆయన విసర్జించిన వాటిని వెనుదిరిగి చూడకుండా ఉన్నప్పుడు మాత్రమే నేను నీ మాట విని నీ పట్ల కార్యాలు నెరవేర్పు తీసుకువస్తానని నాయన మీరు మాతో మాట్లాడుచున్న దేవుడు ప్రభా. ఈరోజు ఏ బిడ్డల యొక్క జీవితంలో ఈ వాక్యం అవసరమైనది వారి హృదయాలను తాకమని కోరుచున్నాం. ప్రార్థన ధూపము ప్రతి గృహానికి చేరుటకు సహాయం దయచే, అనేక మందికి వెలుగునిచ్చులాగున సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన మీరు చీకటి సంబంధులు కారు, మీరు వెలుగు సంబంధులను మాట్లాడుచున్న ఉదయించి సూర్యుని వలె మీ జీవితములు ఉండాలి కానీ ప్రభా చీకటిమైనటువంటి జీవితాలు మాలో నుంచి తీసివేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన, మా ప్రాకారములను దృఢపరచండి అయ్యా. మేమే కాదయ్యా, మా బిడ్డలు బిడ్డలు కూడా కుటుంబాలన్నీ కూడా నీ రక్తంలో కడగబడిన బిడ్డలుగా ఏర్పడాలని ప్రభా మీ సన్నిధిలో కనిపెట్టుచుండగా జ్ఞాపకం చేసుకో. ప్రతి ఒక్క దోషక్రియలను కొట్టివేసి నాయన నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నాయన పట్టు విడువక నా తండ్రి ఏదైనా ఒక కార్యం ఉందంటే యాకోబు నీ సన్నిధిలో ఎలా అయితే మొరపెట్టాడో నాయన మేము పట్టు విడువక నీ సన్నిధిలో నాయన కనిపెట్టుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. యాకోబు అనగా మోసగాడు కానీ నువ్వు ఇక నుంచి ఇజ్రాయేల్ అని పిలువబడతావు, దేవుని యందు మనిషి యందు నువ్వు గెలిచి ఉన్నావని ప్రభు ఇజ్రాయేలుగా మార్చబడుటకు సహాయం దయచేసి ఇరవై సంవత్సరాల పగ నుంచి నాయన ఇరవై సంవత్సరాల బానిసత్వం నుంచి విడుదల కలిగించిన దేవుడు నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. మా బానిసత్వ బంధనను తొలగించగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. పగలను ప్రభా, నిందలను, అవమానాలను ప్రభా నాయన సహించిన తండ్రి నాయన నువ్వు మా కొరకు నాయన సిలువ రక్తాన్ని చిందించిన దేవుడు ప్రభా. అటు నిందలు అవమానాలు మేము భరించినప్పుడు వాటి నుంచి మాకు విడుదల కలగజేస్తానని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా. నా తండ్రి ఈ రాత్రికాల సమయంలో ప్రతి బిడ్డను దర్శించండి, వారి ప్రార్థన అంగీకరించండి, వారి పట్ల కార్యములు జరిగించండి. బిడ్డల భవిష్యత్తు విషయమా, వారి ఆరోగ్య పరిస్థితుల విషయమా, వ్యాపారాల విషయమా, ఉద్యోగాల విషయమా నా తండ్రి దేని విషయం నీ సన్నిధిలో ప్రభా మొరపెట్టుచున్నారు. వారి ప్రార్థన నీకు సమీపంగా ఉండటకు సహాయం తెచ్చి వారి దోషములను వారి అంతరంగంలో ఉంచుకోకుండానట్లు, వారి యొక్క పాపములను వారి అంతరంగంలో ఉంచుకోకుండానట్లు పశ్చాత్తాపం కలిగిన నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు మా ప్రార్థనకు జవాబిస్తానని మాట్లాడుచున్నావు. మా ప్రార్థనకు నాయన ప్రతిఫలం ఉంటుందని మాట్లాడుచున్న అడ్డుబండలుగా ఆటంకాలుగా ఏర్పడుచున్న దురాత్మ సమూహమును తొలగించిన ఆయన మా ప్రార్థన ధూపం వలె నీ రాజ్యానికి చేరుటకు తిరిగి జవాబును పొందుకునే వారిగా మమ్మలను సిద్ధపరిచిన ఆయన నీ దయగల రెక్కల కింద భద్రపరిచండి. ఈ రాత్రంతయు నీ దయగల రెక్కల కింద భద్రపరచండి. ప్రతి బిడ్డలకు నన్ను శ్రేష్టంగా సుఖమైన నిద్రను అనుగ్రహించండి. నీ తేటైన దర్శనమును కలలు చూడగల కృపను అనుగ్రహించండి. వేకువ జామున లేసిన స్తుతించి ఘనపరచగల కృపను ధన్యతను నాయన మాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలకు మా కుటుంబాలకు అందరికీ అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీకే స్తోత్రములు ప్రభా. వాతావరణం చేత ఎంతగానో ఇబ్బంది పడుచున్న వాతావరణాన్ని అనుకూలపరచండి ప్రభా. వాతావరణంలో ప్రభా నెమ్మదిని దయచేయండి. వర్షము నా తండ్రి పంటల పొలాలకు నాశనము కాకుండానట్లు నాయన వాటిని కాపాడగలిగిన దేవుడవు నీవే. ఎన్నో ప్రతి పరిస్థితిని కూడా మీరే సహాయం దయచేసి సంవత్సరాంత దినాలు మేము ఉండి ఉండగా నీ కృపా సమృద్ధిని క్షేమమును మా కుటుంబాల మీద నా తండ్రి ప్రార్థనలు ఎక్కిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల మీద ఉంచి నడిపించండి. రెండు వేల ఇరవై ఐదు ఒక సంవత్సరం కొరకు సిద్ధపడుచుండగా నీ తండ్రి సన్నిధిలో ప్రభా మా పాపములను ఒప్పుకొని మరొక సంవత్సరంలో నూతన క్రియల చేత, నూతన ఆత్మల చేత, నూతన రక్షణ అనుభవం కలిగిన జీవితంలో నాయన మా జీవితంలో నా తండ్రి దుఃఖ వస్త్రమును విడిచిపెట్టి విలాస వస్త్రమును ధరించే కృపను మాకు అనుగ్రహించి నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.